చూస్తే మదన పల్లికి సంబంధించిన మెడికల్ కాలేజీని దాదాపు హాస్టల్ భవనాలు కూడా పూర్తయి ప్రధాన భవనం కూడా పూర్తయిపోయింది టీడీపీ వాళ్ళు అనవసర వ్యాఖ్యలు చేస్తున్నారు విధంగా చూడాలంటారు నేను కూడా ఏదైనా కొత్త ఊర్లోకి పోతే కుక్కలు అన్ని మరుగుతూ ఉంటాయి ఈ కుక్కలు అన్నిటికీ జవాబు చెప్పాలంటే మనం చెప్పలేను కదా అయినా కూడా నేను చెప్తా ఉన్నాను డెబ్బై కోట్ల దాకా ఖర్చు చేశారు చాలా మంచి క్వాలిటీతో భవనాలన్నీ కూడా నిర్మించారు కేవలం వాళ్లకు ఇరవై ఏడు కోట్లు ఎంతో పేమెంట్ అయ్యింది మరి ఒక బిల్డింగ్ చేసే వ్యక్తి ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఎంత పర్సెంటేజ్ ఇస్తారు ఏదంటే అది కూస్తే సరిపోతుంది అని అడుగుతున్నాను ఇలా మురగడాలు ఎక్కువ మీరు మీరు చేసే అవినీతి చాలా ఎక్కువ చిన్న నాయకుడి నుంచి సర్పంచ్ కంటే కింద ఉండేవాడి దగ్గర నుంచి ముఖ్యమంత్రి దాకా మీకు ఇదే కార్యక్రమం చెప్పేది ఒకటి చేసేదో ఒకటి ఆ బురదంతా కూడా తెలుగుదేశం పార్టీ వారి బురదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మా నాయకుడి మీద మా మీద చల్లడం నా గురించి మదనపల్లి వాసులు అందరూ కూడా ఈరోజు ఓట్లు వేయమంటే కూడా అందరూ తెలుగుదేశం వారు కూడా వేస్తారు ఏది ఈయన అవినీతి పొరడా కాదా అంటే అవినీతి పొరడు కాదని నూటికి తొంభై తొమ్మిది శాతం వేస్తారు మరి వాళ్ళ కుక్కలు మరిగేదానికి నేను జవాబు చెప్పడం సమంజసం కాదు ఏదేమైనా ఇది ఒక మంచి కార్యక్రమం ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే పూర్తి చేయాలా పేదలందరికీ కూడా ఉచితంగా డాక్టర్లే అవకాశం కల్పించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను